అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the ascension.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి అద్భుతమైన గ్రంథరాజం గురించి చెప్పుకుంటున్నాము. ఈ గ్రంథంలోని జ్ఞానాన్ని టొబయాస్ అనే ఉన్నతాత్మ జాఫ్రీ హాప్ అనేటువంటి అమెరికా నివాసం ద్వారా మనకి చానలింగ్ ద్వారా అందించారు. మరి ఈ జ్ఞానాన్ని మనకు తెలుగులోకి అనువదించిన వారు గూడూరు వాస్తవ్యులు రేవతి మేడం గారు. మనం ఇప్పుడు చక్కగా ఎంతో అద్భుతంగా అది వివరించి చెప్పుకుంటున్నాము. మరి గత ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నామంటే, ఆధ్యాత్మిక అన్వేషణకు కానీ, ఆధ్యాత్మిక ఎదుగుదలకు కానీ, అసెండ్ అవ్వడానికి కానీ మామూలు భౌతికమైన చదువులతో పని లేదు. ఎందుకంటే ఒక పిచ్చి వెంకయ్య అనే ఆయన ఒక వెంకయ్య స్వామిగా మారారు అంటే ఆయనకి ఏ భౌతిక చదువులు లేవు. అలాగే చివటం అమ్మ ఒక మామూలు స్త్రీ, ఒక మామూలు గృహిణి చివటం అమ్మగా మారింది. అలాగే ఒక ఎలియా మామూలుగా ఉండే ఆయన ఒక ప్రవక్తగా మారారు. ఇవన్నీ మారటానికి వాళ్ళకేం భౌతిక చదువులతో అవసరం లేదు అని మనం చెప్పుకున్నాం. అలాగే గురువుల ఆధ్యాత్మిక విద్య ద్వారా ఎన్నో సిద్ధులు పొంది, ఇది మీరు కూడా చేయగలరు నాయనలారా, మీకు కూడా సాధ్యమే అని వాళ్ళు మనకి ఎన్నో విద్యలు చూపిస్తూ నీటి మీద నడవగలరు, ఎన్నో సిద్ధులు సాధించగలరు, ఏదైనా సృష్టించగలరు అని ఎన్నో చూపించారు. చూపిస్తే ఈ మానవులు ఓల్డ్ ఎనర్జీలో ఉన్న కారణంగా వీళ్ళందరూ కూడా వాళ్ళకి సాగిలు పడిపోయి వాళ్ళు గొప్పవాళ్ళు, మనం తక్కువ వాళ్ళు అనే స్థితిలో ఉండిపోయారనమాట.
అలాగే మనకి మానవత్వం అనేది తెలుసుకోవడం కోసం ఎన్నో రకాలుగా మనకి వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి జ్ఞానాల్ని ఆ గురువులు అందించడం జరిగింది. సంకల్పాలు మనం చేసుకున్నప్పుడు సత్య సంకల్పం చేసుకోవాలి. అంటే సవ్యమైన సంకల్పం, ఆధ్యాత్మిక సంకల్పంతో ఉండాలి. ఆ ఆధ్యాత్మిక సంకల్పం ఏంటంటే నేను అసలు సత్యాన్ని తెలుసుకోవాలి, నేను సరైన మార్గంలోనే ఉన్నానా లేదా, ఇలాంటివన్నీ కూడా మనం గురువుల్ని ఎప్పుడైతే మనం ప్రశ్న వేస్తామో అప్పుడు మనకి సమాధానం వస్తుంది. ఇలా ఎంతోమంది ఇప్పుడు అసలు సత్యం తెలుసుకోవాలనే బాటలో ఎంతోమంది నడుస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఆధ్యాత్మిక ద్వారం అప్పుడే ఓపెన్ అవుతుంది మనకి. ఆధ్యాత్మిక ద్వారం ఒకసారి ఓపెన్ అయ్యాక మళ్ళీ దాన్ని మూసేయలేం మనం. ఒకవేళ మూసేద్దామన్నా కూడా మనలో ఆధ్యాత్మిక ఎరుక ఎప్పుడైతే ఏర్పడిందో ఆ ఆధ్యాత్మిక ద్వారం తెరుచుకోబడుతుంది. తెరుచుకున్న తర్వాత నాకు సంకల్ప స్వేచ్ఛ ఉంది కదా మూసేద్దామంటే కుదరదు అనమాట. ఎంపిక స్వేచ్ఛ ఉంది కాబట్టి నేను మూసేయగలను అనుకుంటే కుదరదు. అది మూసివేద్దామనుకున్నా మీ ఎరుక మూసివేయనివ్వదు. మీరు అలా ఆ దారిలో కొనసాగుతూనే ఉంటారు. ఆధ్యాత్మికంగా మీకు ఎన్నో అవకాశాలు వస్తాయి అని చెప్పడం జరిగింది. అలాగే మన ప్రకంపనల ద్వారా ఇక్కడ మన స్థితిగతులు తెలుసుకుని వాళ్ళు మనల్ని ఛానలింగ్ చేసి మన ద్వారా తెలుసుకునే విషయాలనే మళ్ళీ ఇప్పుడు జాఫ్రీ హాప్ ద్వారా మనకు అందజేస్తున్నారు. అలాగే వేరే వేరే వాళ్ళ ద్వారా కూడా ఛానలింగ్లో అందజేస్తున్నారు. అంటే మన ద్వారా వాళ్ళు అందుకున్న విషయాలనే వాళ్ళు మనకు తెలియజేస్తున్నారు తప్ప వాళ్ళకి అసలు ఇక్కడ ఉన్నటువంటి న్యూ ఎనర్జీకి సంబంధించిన ఈ దారి కానీ ఈ ఇక్కడున్న జరుగుతున్న విషయాలు కానీ వాళ్ళకి అసలు అనుభవమే లేదు. మొట్టమొదటి వాళ్ళం మనమే అని మనం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ప్రస్తుతపు ఎపిసోడ్లోకి ప్రవేశిద్దామా? మనం అసెండ్ అయ్యాక మనం ఇక ఎటు పోవాలో, ఏం చేయాలో, ఏం సృష్టించాలో అది మన ఇష్టం. మనకి పనిముట్లు ఎన్నో ఉన్నాయి. ఆ పనిముట్లు ఏంటంటే మనకి ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మనకి ఎన్నో అందుబాటులోకి తీసుకొస్తూనే ఉంటారు. జ్ఞానాన్ని కూడా ఎన్నో ఇంతకుముందు తెలియని జ్ఞానం అంతా కూడా ఇప్పుడు మనకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇంతకుముందు తెలియని రహస్యమైనటువంటి సందేశాలన్నీ కూడా ఇప్పుడు మనకు అందజేయబడుతున్నాయి. అలాగా మనకి ఎన్నోసార్లు మనతో కలిసి పనిచేశారు పైలోకపు మాస్టర్స్ కూడా. మనం అనుభవాల్ని పంచుకుంటూ ఉండాలి. అసెండ్ అయితే ఎలా ఉంటుందో అర్థం చేసుకోవడం కోసం ఒకరికొకరు మనం అనుభవాలు పంచుకుంటూ ఉండాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. అప్పుడు ఎన్నో మైలురాళ్ళు దాటేసి వచ్చిన వాళ్ళం మనం. ఎన్నో మైలురాళ్ళు ఎప్పటి నుంచో మనం దాటి వచ్చాం. 50 ఏళ్ల క్రితం, 60 ఏళ్ల క్రితం రావాల్సినటువంటి వినాశనాన్ని కూడా మనం దాటేసాం. రావాల్సిన వినాశం ఏదైతే ఉందో దాన్ని కూడా మనం దాటేసి వచ్చాం. 3 ఏళ్ల క్రితం ఒకరి వినాశనం జరగాల్సింది ఉంది అంటే అది కూడా మనం దాటేసాం. అంటే చీకటి శక్తులు ఈ భూమిని అటాక్ చేయడం జరిగింది. అటాక్ చేసినప్పుడు 2 సార్లు మనం ఈ భూమి నాశనం అయిపోవడం జరిగింది. అలా నాశనం చేద్దామని అట్లాంటిస్ కాలంలో, లెమూరియన్ కాలంలో అది జరిగినప్పుడు నాశనం అయిపోవడం జరిగింది. ఈసారి కూడా ఇది మూడో మానవ జాతి. ఈ మూడో మానవ జాతిని కూడా వినాశనం పాలు చేయాలి, ఈ భూమిని నాశనం చేయాలని ఎన్నో శక్తులు పనిచేశాయి. కానీ మనం వాటిని కూడా దాటేశాము.
అసెన్షన్ అంటే ఆధ్యాత్మికంగా పైమెట్టుకు వెళ్ళడం. అంటే ఇప్పుడు మనమున్న ఈ భూమి మీద జనన మరణాల నుంచి మనం బయటపడతాం. ఈ జనన మరణాల చక్రం నుంచి మనం బయటపడతాం. ఇక ఈ భూమి మీదకి మళ్ళీ వచ్చి పుట్టాల్సిన అవసరం ఉండదు. అంటే మళ్ళీ మనం ఈ కర్మలు అనుభవించడం కోసం మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు. దీన్నే మనం మోక్షము అంటున్నాం. మోక్షం అనగానే సరాసరి డైరెక్ట్గా టికెట్ తీసుకుని వెళ్ళి మనం పరమాత్మ లోకానికి కలిసిపోతామా, పరమాత్మలో కలిసిపోతామా అని అనుకుంటే పొరపాటే. సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పుట్టిన ఏ ఆత్మ కూడా ఇప్పటి వరకు పరమాత్మలో కలిసిపోవడం, లయమైపోవడం జరగనే లేదట. ఎన్నో కోట్ల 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 సంవత్సరాల క్రితం జన్మ తీసుకున్న ఆత్మలు, పుట్టిన సృష్టించబడిన ఆత్మలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇప్పటి వరకు ఇంకా పరమాత్మలో లయమవడం జరగలేదు. మరి గతంలో భూమి మీద నుంచి అసెండ్ అయి వెళ్ళిపోయిన వీళ్ళంతా ఇంచుమించుగా మళ్ళీ 2012 ప్రాంతం నుంచి మళ్ళీ భూమి మీదకి వచ్చేస్తున్నారు. వీళ్ళందరూ అసెండ్ అయిన మాస్టర్స్ అందరూ భూమి మీదకి వచ్చేస్తున్నారనమాట. అందుకని పరమాత్మతో కలిసిపోతే మళ్ళీ తిరిగి ఎలా వస్తారు వాళ్ళు? పరమాత్మలో విలీనమైపోతే ఇంకా రాలేరు కదా. ఒక గ్లాసులో మనం ఉప్పు కలిపిన నీళ్లు ఉన్నాయనుకోండి, ఆ నీళ్లను బకెట్లో పోసేస్తాం. ఆ నీళ్లు బకెట్లో ఉన్న నీళ్లతో కలిసిపోయాయి. కానీ ఎంత తీసినా తిరిగి అవే నీళ్లు గ్లాసులోకి రావు కదా. మనం గ్లాసులో ఉప్పు కలిపి పోసిన నీళ్లు మళ్ళీ తిరిగి తీద్దామంటే రావు కదా. అలాగే పరమాత్మలో ఒకనాడు కలిసిపోయిన తర్వాత ఒకసారి ఎప్పుడైనా కలిసిపోయారు అంటే తిరిగి అదే వ్యక్తి బయటికి రావడం అనేది ఉండదన్నమాట. ఇంకా ఆ ఎనర్జీలోనే ఆ ఎనర్జీ మెర్జ్ అయిపోతూ ఉంటుంది. మనకు తెలిసిన మోక్షం ఏంటంటే కేవలం భూమి నుంచి మాత్రమే, ఈ భూమి నుంచి నిష్క్రమిస్తారు, అది మాత్రమే మనకు తెలుసు. ఆఖరిసారిగా భూమిని వదిలిపెట్టేశాక కూడా ఏదో ఒక చోట ఏదో పనిలో ఉంటాం మనం. అంటే ఈ భూమి మీద మనం ముక్తి స్థితిని సాధించినప్పుడు ఇంకా మనం ఈ భూమి మీద చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసి మనకి ఇష్టమైనప్పుడు శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత కూడా మనం ఇంకొక డైమెన్షన్లో వర్క్ చేస్తూనే ఉంటాం. అంతేగాని దేవుళ్ళో కలిసిపోవడం అనేది మాత్రం ఇప్పటి వరకు ఏ ఆత్మ ఇంకా కలిసిపోవడం అనేది జరగలేదు. నేను త్వరగా అసెండ్ అయిపోవాలనుకుంటున్నాను, ఇక్కడ ఉండి విసిగిపోయాను ఈ భూమి మీద అని చాలామంది అంటూ ఉంటారు. దాన్ని పారిపోవడం అంటారు, కానీ అసెన్షన్ అనరు దాన్ని అని చెప్తున్నారు టోబయాస్. అసెన్షన్ అనేది గ్రాడ్యుయేషను, ఒక క్లాసు పూర్తి చేసుకుని పై క్లాస్కి వెళ్ళడం అంతే. చదువు పూర్తయిపోతే స్కూల్ నుంచి బయటకు వస్తాం, కానీ ఆ స్కూల్లో ఉన్న చదువు, ఆ కాలేజీలో ఉన్న చదువు ఎంతవరకు ఉందో చదివి బయటకు వస్తాం, కానీ మన జీవితం నుంచి కాదు కదా. అలాగే ఈ భూమి నుంచి బయటకు వస్తాం, కానీ మనం ఆయా విశ్వాల్లో మనం ఎక్కడో అక్కడ ఏదో ఒక డైమెన్షన్లో మనం వర్క్ చేస్తూనే ఉంటాము. ఇక్కడ ఒక క్లాస్ మనం చదివామనుకోండి, తర్వాత క్లాసులకు వేరే కాలేజీలోకి వెళ్తాం. అలాగే ఈ భూమి మీద చదువు అయిపోతే మరో కాలేజీ, మరో యూనివర్సిటీ, ఎన్నో లోకాలు, ఎన్నో కోట్ల లోకాలు ఉన్నాయి, వాటిల్లో చదువుకుంటాం. ఇప్పుడు ఆధ్యాత్మికంగా తాను ఒక స్థాయిలో ఇరుక్కుపోయి ఉన్నానని, తర్వాత స్థాయికి ఎప్పుడు వెళ్తానని ఆదుర్దా పడుతూ ఉంటారు కొందరు.
దాని క్రయాన్ని ఏం జవాబు చెప్తున్నారంటే ఆ విషయానికి ఒక స్థాయికి మరో స్థాయికి మధ్యలో చాలా దూరం ఉంది అనుకుంటాం మనము. ఆ తర్వాత పై స్థాయికి వెళ్తే ఎనర్జీ ఎక్కువ ఖర్చు కాదు అని మనం ఆనందంగా హాయిగా ఉంటామని అనుకుంటాము. మనల్ని లైట్ వర్కర్లు అనడానికి కారణం మనం ఇప్పుడు చేస్తున్న పని అదే అని చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ మనం వర్క్ చేస్తున్నామంటే ఇక్కడ చాలా కష్టపడుతున్నాం, అక్కడ పై స్థాయికి వెళ్ళే కొద్దీ ఎనర్జీ ఖర్చు అవ్వకుండానే ఆనందంగా హాయిగా ఉంటామని మనం అనుకుంటున్నాము. అందుకే మనం లైట్ వర్కర్లని మనల్ని మనం పిలుచుకుంటూ ఉన్నాము. మనల్ని వాళ్ళు కూడా అలాగే ఆవుల వైపు వాళ్ళు కూడా పిలుస్తూ ఉంటారు. మనం కాంతితో అంటే జ్ఞానంతో పనిచేస్తూ ఉన్నప్పుడు మన జ్ఞానాన్ని పెంచుకుంటూ అందరికీ జ్ఞానాన్ని అందించడమే మనం చేయాల్సింది. అది ఎక్కడైనా అక్కడైనా ఎక్కడైనా ఒకటే జరుగుతుంది. మీరు ఎనర్జీ లెవెల్స్ ఖర్చు అవ్వకుండా ఉండాలి అంటే మీ ఎనర్జీని పెంచుకుంటూ ఉండడమే. మీరు లైట్ని పంచుతూ ఉంటే, మీ జ్ఞానాన్ని పంచుతూ ఉన్న కొద్దీ మీలో ఆ జ్ఞానం పెంపొందుతూ ఉంటుంది. నీకు తర్వాత స్థాయికి వెళ్ళే విషయానికి వస్తే ఒక గంభీరమైన విషయాన్ని చెప్పాలి ఇక్కడ అని చెప్తున్నారు. తర్వాత స్థాయికి మనం వచ్చేసాము అంటున్నారు. పైగా ఇప్పుడు అందుకు మనకు వచ్చే అనుభవాలు ఏంటి అంటే శారీరకంగా మనకి ఏ పని చేసినట్లు అనిపించదు, మనకు విపరీతంగా అలసిపోతూ ఉంటాం, తర్వాత నిరాశపడి కుంగిపోతూ ఉంటాం. ఏ పని ఎక్కువగా చేస్తున్నా కూడా మనకి అది చేస్తున్నంత తృప్తి కలగదనమాట. అలాగే అలసిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది, తరచు నిరాశ పడిపోతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాము. దీనికి కారణం మనం తర్వాత స్థాయికి వచ్చేసాం, అందుకని అలా అనిపిస్తోంది మనకి. మనం ఎలాంటి స్థాయికి చోటుకి చేరుకున్నామో అలాంటి చోటునే మనం ఇప్పుడు ఉన్నాం. ఏ స్థాయికి చేరాలని మనం కోరుకున్నామో ఆ కోరుకున్న చోటే మనం ఇప్పుడున్నాం. అయితే ఆ మార్పును మనం గమనించలేదంతే. మనం ఏ స్థాయికి చేరాలో ఆ స్థాయికి చేరిపోయాం. రానంత వరకు రాలేదని తెలుస్తుంది కానీ రాగానే వచ్చిందని తెలీదు. అంటే మనం ఒక స్థాయిలోకి అడుగు పెట్టేస్తామనుకోండి, అంతకు మొదటి స్థాయి దగ్గరగానే ఇంకా ఉంటాం కాబట్టి, ఆ మొదటి స్థాయికి దగ్గరలోనే ఉన్నాం కాబట్టి ఆ పాతదనం ఇంకా మనకు కనపడుతూనే ఉంటుందన్నమాట. ఒక సముద్రం నుంచి మనం ఒక నదిలోకి వెళ్దాము అనుకున్నప్పుడు ఈ నదిలో కూడా ఈ సముద్రపు ఉప్పు నీరు ప్రభావం అక్కడ ఉంటుంది. అందుకని ఇంకా మనం నదిలోకి వెళ్ళలేదేమో అనుకుంటూ ఉంటాం. అలాగా మనకి ఆ ప్రభావం ఉంటుందన్నమాట. అందుకే తర్వాత స్థాయిలోకి అడుగు పెట్టామని మనకు తెలీదు. మనం తర్వాత స్థాయిలోకి అడుగు పెట్టామని మనం తెలుసుకోవాలంటే ఆ కొత్త స్థాయిలో ఎదిగే కొద్దీ ఆ లక్షణాలు మనలో ప్రస్ఫుటమవుతూ ఉంటాయన్నమాట. అప్పుడు మనకు అర్థమవుతుంది, ఇంకొంచెం ముందుకి, ఇంకొంచెం ముందుకి, ఇంకొంచెం ముందుకి మనం వెళ్ళే కొద్దీ ఓహో నదిలోకి వచ్చేస్తాం సముద్రంలో నుంచి, ఇక్కడ నీరు తీయగా ఉంది, అక్కడ నీరు ఉప్పగా ఉంది కదా అని మనం అర్థం చేసుకుంటాం అనమాట. దీనికి ఒక ఉదాహరణ ఏం చెప్తున్నారంటే క్రయాను చిన్నప్పుడు మనం స్కూల్లో చదివేటప్పుడు మన క్లాస్ కన్నా 2 క్లాసులు ఎక్కువగా ఉన్నటువంటి పిల్లాడి పక్కన కూర్చుని అంటే రెండో క్లాస్ చదువుతున్నవాడు ఐదో క్లాస్ వాడు పక్కన కూర్చున్నాడు అనుకోండి, కూర్చుని వాడు చదువుతుంటే అమ్మో ఎంతెంత పెద్ద పాఠాలో, ఎంత కష్టమైనవో, ఇంత కష్టపడాల్సి చదవాల్సిన అవసరం వస్తుంది, నాకు ఎప్పటికీ ఇలాంటి ఇది రాకూడదు, ఇంత కష్టపడే పాఠాలు నాకు ఎప్పుడూ ఉండకూడదు అనుకుంటాడు. కానీ ఆ రెండో క్లాస్ నుంచి వాడు ఎప్పుడైతే ఐదో క్లాస్లో వస్తాడో, ఆ ఐదో క్లాస్కి వచ్చాక ఆ పుస్తకాన్ని వాడు హాయిగా చదివేస్తాడు. అప్పుడు వాడికి అదేమీ కష్టం అనిపించదు. తను రెండో క్లాస్లో ఉన్నప్పుడు ఐదో క్లాస్ పాఠాలు కష్టం అనిపించాయి, కానీ తనే ఐదో క్లాస్లోకి వెళ్ళిపోయిన తర్వాత అవి కష్టమే ఉంటాయి అతనికి. అందుకని అది తెలియక అనుకున్న విషయాలు అనమాట. అంటే మనం ఎదగటం మనమే గమనించం. ఈ 2 అయిన తర్వాత 3, 4 చదివిన తర్వాత ఐదో క్లాస్ చదవడానికి తనకి ఈజీ అయిపోతుంది. ఇంత ఎదిగానా నేనని అనిపించదు అనమాట. అది తెలియకుండానే, మనకు తెలియకుండానే మనం ఎదుగుతూ ఉంటాం చాప కింద నీరులాగా. అలాగే ఉన్నాం మనం ఇప్పుడు ఆధ్యాత్మికంగా కూడా. మన భూగ్రహం తాను ఉండినటువంటి గ్రేడ్ నుంచి మూడో గ్రేడ్కి గెంతేసింది. థర్డ్ డైమెన్షన్ నుంచి ఇంకా ఇంకా అంచెలంచెలుగా పెరిగిపోతుంది. అంటే త్రిబుల్ ప్రమోషన్ కొట్టేసింది మన భూమాత. కష్టమైన పుస్తకాలు మనం చదవడానికి తెరిచే ఉన్నాయి. ఎప్పుడు చూసినా కష్టంగానే అనిపించే పుస్తకంతోనే మనం పనిచేస్తూ ఉన్నాం. అమ్మో చేయాలా ఇప్పుడు అనిపించేలాంటి పనులే మనం చేసుకుంటూ ముందుకెడుతున్నాం, విశ్వ ప్రగతికి సంబంధించిన కార్యక్రమాలు. మరి మనల్ని చూసి, మన జీవితాలను, జన్మలను చూసి ఆవల వైపు వాళ్ళు ఆశ్చర్యపోతున్నారంటే అందులో వింతేముంది? ఆ న్యూ ఎనర్జీ హీరోలు మనమే, ఎవరో కాదు, మనమే ఆ న్యూ ఎనర్జీ హీరోలం. మనం ఈ స్థాయి నుంచి ఆ స్థాయికి సాగేంతలో మొత్తంగా భూమికే తేడాన్ని తీసుకొచ్చేస్తున్నాం, భూమి మీదే మార్పులు తెచ్చేస్తున్నాం. అయితే అది తెలియక మనం భూమిని ఎలా మార్చగలమా అనుకుంటూ అడుగుతూ ఉంటాం. ఒకవైపు తెస్తున్నది మనమే మార్పు, మళ్ళీ అడుగుతున్నది కూడా మనమే అమాయకుల్లాగా. అయితే అసెన్షన్ ప్రాసెస్లో వచ్చే మార్పుల్లో భౌతికపరమైన లక్షణాలు ఎలాంటివి ఉంటాయో వివరించు అని అంటున్నారు. గుండె కొట్టుకోవడము, అంతఃశ్రవణేంద్రియాల లక్షణాలు, తల తిరగడం, రణగొణ ధ్వని, మెడ మీద ప్రకంపనలు తిరగడం, వెన్నుపూస వెంట పులకింతలు పైకి రావటం, ఇలాంటివన్నీ కూడా అందులో భాగమేనా అని ప్రశ్న వేస్తుందంట మనం వాళ్ళ టొబయాస్ని. టొబయాస్ వాళ్ళు ఇంకా మనతో కలిసి పనిచేస్తున్నారు, అందుకే మన అనుభవాలను, ఫీలింగ్స్ను గ్రంథస్థం చేయండి అని చెప్తున్నారు వాళ్ళు. ప్రాసెస్తో సంబంధం ఉన్న అలాంటి భౌతిక లక్షణాలు వెన్నుపూస వెంట ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. శరీరంలో ఎనర్జీ తిరుగుతూ ఉంటుంది. భుజాల దగ్గర, మెడ దగ్గర చాలా సెన్సిటివ్ ఏరియాలు ఉన్నాయి. తలనొప్పులు లాంటివి, మొహం మీద కొన్ని లక్షణాలు కనపడుతున్నాయట మనలో. ఈ ప్రాసెస్లో పిట్యూటరీ గ్రంథి, పీనియల్ గ్రంథి తీవ్రమయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అని చెప్తున్నారు. ఈ ప్రాసెస్లో భ్రాంతికి సంబంధించిన ఏ లక్షణాలైనా కనపడచ్చు. అయితే ఈ లక్షణాలు న్యూ ఎనర్జీలోకి వెళ్ళి అందరిలోనూ కనపడవు. అసెన్షన్ ప్రాసెస్గా జరిగినప్పుడు ముఖ్యంగా వెన్నుముక, మెడ, తల భాగాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. వీటితో పాటుగా రెండు కాళ్ళు నేల మీద ఆనినట్లుగా ఉండవు.
ఆవల వైపు వాళ్ళు మనతో కలిసి పనిచేస్తూనే ఉంటారు అని చెప్తున్నారనమాట. మనం డాక్టర్ అయినా కాకపోయినా ఈ సమాచారాన్ని ఇతరులతో పంచుకోవాలి అని చెప్తున్నారు. ఇతరుల కోసం ఈ సమాచారాన్ని గ్రంథస్థం చేసే బృందంలో కలవాలి మీరు కూడా అని చెప్తున్నారు. అంటే మనలో కొన్ని మార్పులు జరిగేటప్పుడు, అసెండ్ అయినప్పుడు మనలో కొన్ని ఇలాంటి ప్రభావాలు కనపడుతూ ఉంటాయి, దానికి కంగారు పడక్కర్లేదని చెప్తున్నారనమాట. భూమి చుట్టూ రెండు విద్యుదయస్కాంత పొరలు ఏర్పరచుకున్నాం మనం అజ్ఞానాన్ని పులుముకోవడం కోసం. ఇప్పుడు ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ అనేది మనకి భూమి మీద ఉంది. ఆ భూమి మీద ఉన్నట్లు అయస్కాంత క్షేత్రానికి పెరుగుతున్న ప్రకంపనల మధ్య అన్యోన్య సంబంధాన్ని గురించి, దానివలన మానవులు ఎలాంటి ప్రభావానికి లోనవుతారో ఇప్పుడు చెప్పుకుంటున్నాం మనం. ఒక గ్రిడ్తో గ్రిడ్ మనం తయారు చేయాలంటే ఏకకాలంలో 1,44,000 మంది ఒకే మానవులు ఒకేలాగా ఆలోచన చేసినప్పుడు ఆ గ్రిడ్ మారుతుందండి. అలా మనం ప్రతి గ్రిడ్ని మార్చుకుంటూ వచ్చాం. అంటే మనందరం కూడా అందుకే సామూహిక ధ్యానాలు ఎందుకు చేస్తాము? సామూహిక ధ్యానం చేసినప్పుడు మనం ఎలా కావాలో అలాగ మనం అక్కడ ఆ ఎనర్జీస్ని మనం సమకూర్చుకోగలుగుతాం అన్నమాట. గ్రిడ్లు మారాలంటే 1,44,000 మంది మానవులు ఒకే రకమైన సంకల్పంతో ఉన్నప్పుడు గ్రిడ్ మారుతుంది. గ్రిడ్లు మారే కొద్దీ బలమైన మాయతర ప్రభావం తగ్గుతూ వస్తుంది. అందుకని ఆ అయస్కాంత ప్రకంపనలు ఏవైతే ఉన్నాయో, అయస్కాంత క్షేత్రం అయితే ఏదైతే ఉందో ఆ క్షేత్రానికి ఈ పెరుగుతున్న భూ ప్రకంపనల మధ్య అన్యోన్య సంబంధము గురించి మనకి ఇప్పుడు చెప్తున్నారనమాట. ఎప్పుడైతే ఈ మాయతర ప్రభావం తగ్గుతూ ఉంటుందో గ్రిడ్ల మార్పు పని పూర్తయ్యేసరికి మన చుట్టూ ఉన్నటువంటి ద్వంద్వత్వాన్ని కూడా మనం రిలీజ్ చేసే సామర్థ్యం వస్తుంది. మన చుట్టూ ద్వంద్వత్వానికి సంబంధించిన ఎన్నో పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ మనం రిలీజ్ చేయగలుగుతాం. భూ అయస్కాంత శక్తి ద్వంద్వత్వాన్ని ఉండాల్సిన చోట ఉంచింది. ఎక్కడైతే ఉండాలో ద్వంద్వత్వం అక్కడ ఉంచింది ఈ భూ అయస్కాంత క్షేత్రం. అందువల్లనే గతంలో కన్నా ఇప్పుడు మనకి ఈ భూమిలో ధ్రువ మార్పులు మనకు కనపడుతూ ఉన్నాయి. భూమి తన ధ్రువాలను కూడా మార్చుకుంటోందని చెప్పుకుంటున్నాం. భూమి యొక్క అయస్కాంత ధ్రువాలు ఎప్పుడూ మారుతూనే ఉన్నాయి. అటు ఇటు ఇటు అటు భుజాలు మార్చుకుంటూనే ఉన్నాయి. ఆ మార్పుల్లో కూడా ఒక కారణం ఉంది. ఒక్కసారి ఈ మార్పులు వేగంగా జరుగుతాయి, ఒక్కోసారి చాలా నెమ్మదిగా జరుగుతూ ఉంటాయి. అయితే అయస్కాంత మార్పుల తీవ్రతలోని ఈ మార్పుల్ని మనం చూసినట్లయితే ఆ భూమి మీద చైతన్య మార్పులకి సరితూగుతూ ఉంటాయి. అంటే ఈ భూమి మీద చైతన్యం మారినప్పుడల్లా అక్కడ ధ్రువంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అయస్కాంత మార్పుల్ని బట్టే భూమి మీద చైతన్య మార్పు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం భూమి యొక్క పొలారిటీలో మనకు మరిన్ని మార్పులు కనపడుతుంటాయి. అంటే పొలారిటీ అంటే ద్వంద్వాల సమైక్యత. ద్వంద్వాల మధ్యలో మనం దుఃఖం వచ్చినా ఆనందం వచ్చినా ఒకే స్థితిలో ఉండగలిగే విషయమే సమైక్యతగా ఉండడం అంటే. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా సమత్వంగా ఉండగలగడం, సమస్థితిలో ఉండగలగటం, అదే పొలారిటీ, ద్వంద్వాల సమైక్యత. మనం ద్వంద్వత్వంలోకి రిలీజ్ చేస్తున్న ఈ సమయం భూద్రవాలు తమ పట్టు పోగొట్టుకోవడం సబబే కదా అంటున్నారు. అంటే భూధ్రువాలు పట్టు పోగొట్టుకుంటున్నాయంటే మనం ద్వంద్వత్వాన్ని ఇప్పటివరకు పట్టుకుని ఉన్నాము, ఆ ద్వంద్వత్వాన్ని రిలీజ్ చేస్తున్నాం. రిలీజ్ చేస్తున్నప్పుడు ఈ మార్పులు రావడం సబబే, ఇవన్నీ ఏది వస్తున్నా అది సబబే అని తెలుసుకోమంటున్నారు. మనకున్న సైన్స్ ద్వారా, మన ఇంటర్నెట్ ద్వారా మనం దీన్ని అర్థం చేసుకోగలము అని చెప్తున్నారు. భూ అయస్కాంత ధృవాలు చాలా అనిశ్చితంగా, అనియతంగా, నాటకీయంగా మారిపోతూ ఉంటాయి ఇంకెక్కడి నుంచి. అలా మారి దాదాపుగా ఒక నిశ్చల స్థితికి అప్పుడు చేరతాయి. అంటే అలా ఇటు అటు ఇటు అటు ఇటు ధృవాలు మారి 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 ఆఖరికి ఒక నిశ్చల స్థితికి చేరతాయి అన్నమాట. ఇదంతా చూసి మన శాస్త్రవేత్తలు చాలా అయోమయంలో పడిపోతారు, ఏంటి ఇలా జరుగుతోంది అని. వాళ్ళకి ఇదంతా అర్థం కాదు, వాళ్ళకి పాత రీతులు మాత్రమే తెలుసు. మనం ఏ ప్రక్రియలో ఉన్నామో ఇది నార్మల్ ప్రక్రియ కాదు కదా, గతంలో ఎన్నడూ ఇది జరిగింది కాదు, ఇలాంటి ఎనర్జీస్ ఈ భూమి మీదకి ఎప్పుడూ రాలేదు, భూమి మీద ఇంత మార్పు ఎప్పుడూ జరగలేదు, భూమి నాశనం అయిపోయేది. కానీ ఇప్పుడు భూమి నాశనం అవ్వకుండానే ఈ భూమి మీద మార్పులు తెచ్చేస్తున్నాం మనం. భూమి యొక్క ప్రకంపనాపరమైన ప్రతిధ్వని కూడా మారిపోతూ ఉంటుంది ఆగకుండా. భూమి యొక్క ప్రకంపనల యొక్క ప్రతిధ్వని కూడా మారుతోంది, ఎక్కువ అవుతోంది. గత కొన్ని సంవత్సరాలుగా నాటకీయంగా అది పెరుగుతూనే వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే అది మన ప్రకంపన మార్పులకు చాలా మొరటు సూచిక. అంటే మనలో కూడా ప్రకంపనల మార్పు జరుగుతోంది, మన ఫ్రీక్వెన్సీ లెవెల్ మారుతోంది, ఉన్నతమైన ప్రకంపన స్థితికి మనం కూడా చేరుతున్నాము. ఈ స్క్యూమన్ ప్రతిధ్వని కనిపిస్తుంది మనకి. అంటే ఈ ఏదైతే ప్రతిధ్వని ఉందో ఆ ప్రతిధ్వని మన ప్రకంపన ఇంకా ఇంకా అద్భుతంగా పెరుగుతోంది. ప్రకంపనలో పెరుగుదల ఉంటుంది కానీ ఒక నిర్ణీతమైన రీతిగా ఉండదు. ఇది పెరుగుదల ఉంటుంది కానీ ఒక నిర్ణీత స్థితిలో ఉండదు అనమాట. మన చుట్టూ మార్పులు కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే ద్వంద్వత్వానికి మనం ఇంకా కొంత అలజడితోనే ఉంటున్నాం కాబట్టి మనకి పూర్తిగా మార్పులు నిర్ణీతమైన స్థితిలో ఉండదన్నమాట. మానవ చైతన్యంలో విరుద్ధాల తీవ్రత కనిపిస్తుంది, రకరకాల విరుద్ధాల తీవ్రత మనలో కనిపిస్తూ ఉంటుంది ఆ చైతన్యంలో. అప్పుడు మనకు కనపడుతుంది చైతన్యంలోని ఈ మార్పు భూ అయస్కాంతగతులను, భూ ప్రకంపనను ఎలా ప్రభావితం చేస్తుంది అనేది మనం తెలుసుకోగలుగుతాం. ఇదంతా ఏంటంటే మన మార్గాన్ని మనం సాగుతున్నామని అర్థం. మనం మామూలుగా సవ్యంగానే సాగుతున్నామని అర్థం చేసుకోవాలి, అంతేగాని ఏదో అయిపోతున్నామని ఫీల్ అవ్వక్కర్లా. ద్వంద్వత్వపు ఎనర్జీ నాలుగింటి న్యూ ఎనర్జీగా అంటే ఫోర్త్ డైమెన్షన్కి రూపాంతరం చెందే సమయం ఇది. కనుకనే మనం గతంలో ఎన్నడూ లేని తెలియని నూతన ప్రేమ అవగాహనను పొందుతున్నాము అని చెప్పడానికే వచ్చారు టొబయాస్ వాళ్ళు. ఇప్పుడు ఎందుకు వచ్చి మనతో మాట్లాడుతున్నారు టొబయాస్ వాళ్ళు ఈ చాన్లింగ్ ద్వారా అంటే, మనకి తెలియనటువంటి నూతన ప్రేమ అవగాహన మనం ఇప్పుడు పొందుతున్నాం. టొబయాస్ వాళ్ళు అది చెప్పడానికి వచ్చారు. ఇలాంటి ప్రేమ గురించి స్పిరిట్కి కూడా ఇంతకుముందు తెలియదు అని చెప్పుకున్నాం మనం. స్పిరిట్కి కానీ ఆదిశక్తికి కానీ ఇంతకుముందు తెలియదు. ఆ అవగాహన మన లోపల నుంచే వస్తోంది. మన లోపల నుంచి సవ్యమైనటువంటి, సరి అయినటువంటి, నూతనమైనటువంటి ప్రేమతత్వం బయటకు పెళ్ళుబుకి వస్తోంది అని చెప్తున్నారు టొబయాసు.
ఇప్పుడు మనం చేస్తున్న దాన్ని భవిష్యత్తులో ఎలా చూస్తామనే విషయం మనకి బోధపడితే ఇప్పుడు మనం మన మరణ సమయానికి కూడా తీసుకెళ్ళిపోతున్నాడు టొబయాస్. అంటే ఇప్పుడు మనం చేస్తున్న ప్రతి పని కానీ, ఆలోచన కానీ, ఏదైనా వాక్కు కానీ ఏదైనా చేస్తూ ఉంటే దాన్ని ప్రక్రియ మనకి చాలా ముందు ముందు భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనేది ఒక బోధపరచుకోండి మీరు, దానికి ఒక చక్కని అవగాహన వస్తుంది అప్పుడు మీకు అంటున్నారు. ఆయన దానికోసం మనల్ని ఏం చేస్తున్నారంటే మన మరణ సమయంలోకి తీసుకెళ్ళిపోతున్నారు టొబయాసు. మరి టొబయాసు మా భవిష్యత్తులో మన శరీరం కనుక మరణశయ్య మీద కూర్చొని ఉంటే మరి టొబయాసు మరి కొందరు ఆవల వైపు వాళ్ళు మనల్ని ఆవల వైపు ఆహ్వానించడం కోసం వచ్చి మన చుట్టూ చేరినప్పుడు ఆ సమయానికి మనల్ని తీసుకెళ్ళిపోతున్నారు. మనమే కనుక మరణశయ్య మీద ఉన్నామనుకోండి ప్రస్తుత పరిస్థితుల్లో, మన చుట్టూ టొబయాసు, క్రయాను, మెటాట్రాను, ఇంకా ఆవల వైపు వాళ్ళు ఎంతోమంది, మన యొక్క పితృదేవతలు ఎంతోమంది మన చుట్టూ కూర్చున్నారు, మన పత్రిజీ కూడా వచ్చి ఉన్నారు. వీళ్ళందరూ మనల్ని ఆహ్వానించడానికి వచ్చారు, మన చుట్టూ చేరున్నారు. మనతో పాటు వాళ్ళందరూ మన జీవితాన్ని సింహావలోకనం చేస్తున్నారు. అంటే నువ్వు ఈ జీవితంలో ఇలా ఇలా చేసావు గుర్తుందా, ఇలా చేసావు గుర్తుందా అని వాళ్ళు మనకి గుర్తు చేస్తున్నారు. మన చెయ్యి పట్టుకొని ఉంటారు వాళ్ళు. మనం త్వరలోనే వాళ్ళ వైపుకు వచ్చేస్తున్నామని వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు, ఆనందం కనిపిస్తూ ఉంటుంది. మనల్ని welcome చేయడానికి వచ్చారు వాళ్ళు. మనం మనిషిగా భూమి మీద ఉండే ఆఖరి జన్మ అంతమయ్యే సమయం అది. ఇంకా శరీరాన్ని వదిలిపెట్టే స్థితిలో మనం ఉన్నాం. ఆ సమయంలో లోతుగా గాఢంగా శ్వాసిస్తున్నాం మనం. మనం చేయగలిగిన స్వచ్ఛమైన పనుల్లో ఇది ఒకటి. పైగా ఇది బేసిక్గా ఉన్న పని కూడా ఇది. మనం బేసిక్గా మనం చేసేది ఈ శ్వాస కదా. దీర్ఘంగా శ్వాస తీసుకోవడం, గాఢంగా శ్వాసించటం, మనం ధ్యానంలో కూడా శ్వాసనే గమనించటం ఇవన్నీ చేస్తూ ఉంటాం. అందుకని ఇది మన బేసిక్గా మనం చేసే పనే ఇది. మరి అయితే ఏ పని కోసం వచ్చామో దాన్ని సాధించేస్తాం మనం. ఇక్కడికి భూమి మీదకి ఒక పని మీద వచ్చాము, ఒక కార్యార్థమై వచ్చాము, అది పూర్తి చేసేస్తాం. ఆ సంతృప్తి మనలో ఉంటుంది అప్పుడు. ఆ సమయంలో మృత్యువు కొన్ని నిమిషాల దూరంలో, కొన్ని గంటల్లో దూరంలో ఉంది అని మనకు తెలిసినా కూడా మన పెదవుల మీద చిరునవ్వు వెల్లివిరుస్తుంది. మరణం పట్ల ఒకప్పుడు మనకెంత భయం ఉండేదో అది గుర్తొచ్చి మనం నవ్వుకుంటాం అప్పుడు. ఈ మరణం అంటే ఎంత భయపడేవాళ్ళమో అప్పుడు, ఇప్పుడు మేము మరణానికి దగ్గరలో ఉన్నా మాకేం భయం తెలియదని అని తెలుసుకుంటాం మనం అక్కడ. ఇప్పుడు మరణాన్ని చూసినా చిరునవ్వే, చాలా సంతృప్తిగా ఉన్నాం, అన్నీ నెరవేర్చామన్న సంతృప్తి. ఎందుకంటే మనం ఈ భూమి మీదకి వచ్చిన పని మనం చేసాం, భయమే లేదు, ఇంకా ఎరుక అనేది ఉంది, జ్ఞానం అనేది ఉంది. వెనుదిరిగి మనం ఈ జన్మలో తీసుకున్న సమయాన్ని గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. కొందరు రెండవ ప్రపంచ యుద్ధం అప్పుడు, అంటే చీకటి వెలుగుల మధ్య యుద్ధం జరిగినప్పుడు కొంచెం ముందుగానే పుట్టారు. ఆ సమయంలోనూ ఆ తర్వాత మన ఎనర్జీలు అవసరం అవుతాయని మనకు తెలుసు. అంటే మనం ఆ సమయంలోనూ పుట్టాం, మళ్ళీ తర్వాత మళ్ళీనూ పుట్టాం. మానవ చరిత్రలోనే ఇది అత్యంత కష్టకాలమని, చాలా పెద్ద మలుపు సమయమని మనకు తెలుసు. కర్మ ప్రక్షాళన జరుగుతుందని, మనం నేర్చుకున్నవి, మన అవగాహనలు అన్నీ కూడా ఎంతో గొప్పవిగా ఉంటాయని రాబోయే ముందే మనకు అన్నీ తెలుసు. ఈ భూమి మీదకి ఈ జన్మ తీసుకునే ముందే చీకటి వెలుగుల అంతిమ యుద్ధమని మన కాలజ్ఞానులు కాలజ్ఞానాలు చెప్పిన సమయం అది.
మరి అయినా కూడా ఇష్టపడి వచ్చాం మనం ఆ సమయంలో కూడా. అది నిజానికి చీకటి వెలుగులకు అంతిమ సమయం కాదు, చాలా మటుకు మానవ జాతి చివరిసారిగా తుడిచిపెట్టుకుపోవాల్సిన సమయం అది. అంటే మొత్తం మానవ జాతి నాశనం అయిపోవాల్సిన సమయం, భూమి మీదకి వచ్చి ఉన్న పెద్ద పెద్ద ఆధ్యాత్మిక కుటుంబాలు తుడిచిపెట్టుకోవాల్సిన సమయం అది. అలాగే ఎన్నో ఇజ్రాయెల్కి ప్రక్షాళన ప్రాయశ్చిత్తం జరుగుతుండగా ప్రపంచమంతా నిలబడి చూస్తూ ఉండాల్సిన సమయం అది. మరి న్యాయం కోసం, ప్రేమ కోసం కత్తులు దూస్తారో లేకపోతే తమ సోదరులకే వీపు చూపి నిలబడతారో చూడాల్సిన సమయం. అలాంటి పరిస్థితులు అనమాట అవన్నీ కూడా. ఇలాంటివన్నీ ఫేస్ చేసాం మనం. ఏ ఏ దేశాల్లో పుట్టామో, ఎక్కడెక్కడ పుట్టామో, ఏ ఏ తల్లిదండ్రులు ఎంచుకుని వచ్చామో, రకరకాల చోట్లలో మనం జన్మలు తీసుకుంటూనే ఉన్నాం. ఆ ప్రపంచ యుద్ధానంతరం ఈ చరమ యుద్ధం కాగానే మన ఎనర్జీలు అవసరమవుతాయని తెలిసి మనలో చాలామంది భూమి మీదకి వచ్చే గేట్ల దగ్గరే నిలబడిపోయి ఉన్నాం. ఎప్పుడు మా అవసరం ఉంటే అప్పుడు మనం భూమి మీద జన్మ తీసుకోవడానికి వీలుగా గేట్ల దగ్గర నిలబడిపోయి ఉన్నాం. మనం సమయం చూసుకుని బిలబిల్లాడుతూ వచ్చేసాం ఈ భూమి మీదకి. ఇక్కడ కష్టాలు ఉంటాయని తెలుసు, ప్రపంచం అతలాకుతలమవుతున్న తరుణం అది, అంత్యకాలంగా ఇది చెప్పబడిన సమయం ఇది. భూమి నాశనం అయిపోతుంది, ఇంకా మూడో మానవ జాతి కూడా మొత్తం నాశనం అవుతుంది, భూమండలం అంతా నాశనం అవుతుందని తెలుసుకున్న సమయం అది. ఆవల వైపు ఉన్న చాలా చాలా మంది ఏమనుకున్నారంటే ఇంకా మహా వినాశనం ఏర్పడిపోతుంది, భూమి తర్వాత దశకు చేరుకుంటుంది ఇంకా అనుకున్నారు. అయినా సరే మనం ఇక్కడికి రావాలని ఎంచుకుని వచ్చాం. మరణశయ్య మీద ఉన్న మనం 1960-65 ప్రాంతంలో ఏర్పడిన ఒక ప్రమాదకర పరిస్థితిని గుర్తు చేసుకుంటాం. ఆ సమయంలో మనం ఇంకా కొన్ని నిమిషాల్లో శరీరాన్ని వదిలిపెడతామనగా మన చుట్టూ మాస్టర్స్ అందరూ గుమిగూడి ఉండగా మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటాం అన్నమాట. ఒక బటన్ నొక్కితే చాలు భూమి మొత్తం దాని మీద ఉన్న నాగరికత మొత్తం క్షణంలో నాశనం అయిపోయేది. ఆ సమయంలో ఆవల వైపు వారంతా ఊపిరి బిగబట్టి చూస్తున్నారట ఏం జరుగుతుందో అని, గుండె చిక్కబట్టుకుని ఉన్నారు. కానీ ఇవేం మనకి తెలియదు ఫ్రెండ్స్ కొంతమందికి. అలాగే మనం మన మన పెళ్ళి చేసుకోవడాలు, ఇళ్ళు కట్టుకోవడాలు, ఆస్తుల సంపాదనలు, వీటిల్లోనే మనం మునిగిపోయి ఉన్నాం. ఎన్నో జరిగాయి, తెర వెనుక ఎన్నో జరిగాయి. ఏం జరుగుతుందో అని అవతల వైపు వాళ్ళందరూ కూడా చిక్కబట్టుకుని, గుండె చిక్కబట్టుకుని కూర్చున్నారు. ఇంకా కొన్ని క్షణాల్లో ఆ ప్రమాదం జరగబోతోంది. ఆవల వైపు వాళ్ళు నేరుగా అందులో కల్పించుకోలేరు. ఎందుకంటే కేవలం వాళ్ళు ప్రేమ ప్రకంపనని, బ్యాలెన్స్ తెచ్చే ప్రకంపనని మానవుల ద్వారా మాత్రమే పంపగలరు. వాళ్ళకి శరీరాలు లేవు కదా. శరీరాలు లేనప్పుడు వాళ్ళు ఇక్కడ ఏం చేయలేరు. మనం ఇష్టపడి ఎవరైతే ఆ బ్యాలెన్స్ నిలుపుతాం, మేము ప్రేమ ప్రకంపనని పంపిస్తామో అంటామో మన ద్వారా వాళ్ళు పంపిస్తారనమాట. ఆ సమయంలో లైట్ వర్కర్లమైన మనం ఆవల వైపు నుంచి వస్తున్న ఆ ప్రకంపనను అందుకోవటానికి మన మనసు విప్పాము. అంటే మనందరం కూడా మనసు విప్పి ఇష్టంతో మనం ముందుకొచ్చాం. దాంతో మన ఆలోచనల్లోని ప్రేమకు, బ్యాలెన్స్కు మరింత బలం చేకూరింది. వినాశనం క్షణాల దూరంలో మాత్రమే ఉండింది. అయితే అది జరగలేదు. వినాశనం ఎంత దగ్గరకు వచ్చిపోయిందో ఆ వివరాలు ఇప్పుడిప్పుడే మన ప్రపంచంలో వెల్లడవుతున్నాయి. ఇప్పుడిప్పుడే ఆ కథలు బయటకు వస్తున్నాయి. చూసారా ఫ్రెండ్స్, మరి ఎంత అద్భుతమైనటువంటి విషయాలో మనకి ఇవన్నీ తెలీదు ఇంతకుముందు. ఇలాంటి వినాశకర ఘట్టాలు జరగకుండా ఉండేందుకు గాను మన ఎనర్జీని అందించడానికే మనం ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాము. అంతే తప్ప మనం ఏదో వచ్చామండి, పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నా ముసలాళ్ళు అయిపోయాం, చచ్చిపోయాం, దీనికోసం రాలేదండి.
ఆ సమయంలోనే మనం పుట్టగానే చనిపోయి ఉండినా కూడా మన వల్ల భూమికి ఎంతో మేలు జరిగి ఉండేది. ఎందుకంటే మనం ఆధ్యాత్మికత కోసమే ఈ భూమి మీదకి వచ్చాం, భూమికి ఎనర్జీని పంచడానికే వచ్చాం. అందుకే ఇలా పుట్టి అలా చనిపోయినా కూడా మన ఎనర్జీ, మన ప్రకంపనల అవసరం ఈ భూమికి ఉపయోగపడుతుంది. కొంతసేపైనా మన ఎనర్జీ భూమి మీద ఉండి వినాశనం జరగకుండా భూమిని కాపాడటంలో తోడ్పడుతుంది అనేది అర్థం చేసుకోవాలి. ఇదంతా కూడా మానవాళికి ఎంతో గొప్ప సేవ. మనందరం కూడా ఈ మానవాళికి చేసిన సేవ అన్నమాట. అందుకని ఎంతో అద్భుతమైనటువంటి విషయాంశాలు మనం తెలుసుకున్నాము. ఇంతటితో ఈ ఎపిసోడ్ని మనం ఇక్కడికి ఆపుకుందాము. తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.